హలో అండి, ఈరోజు బెల్లంతో గర్జలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. నార్మల్గా అయితే డైరెక్ట్గా బెల్లం పల్లీలు మిక్స్ చేసి చేస్తుంటారు కదా, అలా కాకుండా బెల్లం పాకం పట్టి ప్రిపేర్ చేశానన్నమాట. నేను ఎప్పుడు చేసినా కూడా ఇలాగే చేస్తూ ఉంటాను. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా గోధుమ పిండి తీసుకొని జల్లెడ పట్టుకోవాలి. సపరేట్గా పూరీ పిండి ఉంటుంది కదండి, ఆ పిండితో కూడా ఈ గర్జల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దాంతో కూడా బాగానే వస్తాయి. గోధుమ పిండి అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అందులోటి ఇది మేమే పట్టించిన పిండి అనమాట. గోధుమలతో ఒక కేజీ పిండి దాకా తీసుకున్నామండి మేము. అంటే ఎగ్జాక్ట్గా కొలిచైతే ఏం చెప్పట్లేను, జస్ట్ అందాదే చెప్తున్నాను. కేజీ పిండి దాకా ఉంటుంది. జల్లెడ పట్టుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ దాకా ఉప్పు వేసి ఒకసారి మిక్స్ చేసుకొని నీళ్లు పోసి మెత్తగా కలుపుకోవాలి. ఉప్పు ఆప్షనలే అండి, నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కొందరు స్వీట్ రెసిపీస్లో ఉప్పు వాడరు కదా అండి, అందుకే చెప్తున్నాను. ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి కలుపుకోవాలి. ఇక్కడ ఈ పిండి ఒత్తేది నేను కాదండి, మా చెల్లి ఒత్తుతుంది. ఆయిల్ వేసి ఒత్తితే ఇంకా సాఫ్ట్గా అవుతుంది అక్క అనేసి కొంచెం ఆయిల్ వేసిందనమాట. పిండిని సాఫ్ట్గా ఒత్తిన తర్వాత ఆరిపోకుండా గిన్నె బోర్లు ఇచ్చి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు బెల్లం పాకం ప్రిపేర్ చేసుకోవాలి. హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నానండి, కొంచెం నలగొట్టి వేసుకోండి. నీళ్లు పోసి బెల్లం కరిగించుకోండి ఫస్ట్ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా బెల్లం మొత్తం కూడా పూర్తిగా కరగాలండి. పూర్తిగా కరిగిన తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో మరొక పాత్రలోకి వడకడితే ఇందులో ఏమైనా నలకలు ఉన్నా కూడా సపరేట్ సపరేట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు వడకట్టిన సిరప్ని మళ్ళీ పాత్రలోకి తీసుకొని మరిగించుకోవాలి. పాకం వచ్చేంత వరకు కలుపుతూ మరిగించుకోవాలి. మనం అరిసెలు ప్రిపేర్ చేయడానికి పాకం పడతాం కదండి, అలా ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ముద్దలా అవ్వాలన్నమాట. ఇంతకంటే హార్డ్గా అయినా పర్వాలేదండి, అంటే పల్లి పట్టికి ప్రిపేర్ చేస్తాం కదండి పాకం, అలా ప్రిపేర్ చేసుకున్నా పర్వాలేదన్నమాట. ఇంతకంటే లూజ్గా మాత్రం ఉండకూడదు. ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత వేపుకున్న పల్లీలు వేసి కలుపుకోవాలండి. హాఫ్ కేజీ బెల్లంకి కేజీ పల్లీలు అయితే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మైల్డ్ స్వీట్గా ఉంటుంది, మరీ ఎక్కువ తీపి ఉండదన్నమాట. తీపి ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక వంద గ్రాములు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. పల్లీలు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. ముందుగానే ప్లేట్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ రుద్ది పెట్టుకోండి.
ప్లేట్లో వేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసేయండి. పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇలా కాకుండా డైరెక్ట్గా బెల్లంలోనే పల్లీలు వేసి మిక్స్ చేసామనుకోండి, కొంచెం కొంచెం అక్కడక్కడ తినేటప్పుడు ఉండలు ఉండలు బెల్లం ఉండలు తలుగుతూ ఉంటాయి అన్నమాట. డైరెక్ట్గా బెల్లం తిన్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. నాకైతే అలా నచ్చదండి. పూర్తిగా చల్లారిన తర్వాత ప్లేట్ నుండి రిమూవ్ చేయాలి. ఒక చాకుతో కానివ్వండి, లేదంటే స్పూన్తో కానివ్వండి రిమూవ్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా చూసుకోండి. అలా అయితేనే తింటూ ఉంటే చాలా బాగుంటుంది. పెద్దగా ఉండలు ఏమైనా ఉంటే మళ్ళీ మిక్సీ జార్లో వేసి పొడి చేసుకోండి. ఇలా పాకం పట్టి చేసినట్లయితే మీరు మెత్తగా కావాలంటే మెత్తగా, బరకగా కావాలంటే బరకగా, ఎలా అంటే అలా మన కంట్రోల్లో ఉంటుందన్నమాట. మనకు నచ్చినట్టుగా పొడి చేసుకోవచ్చు. ఒకవేళ పిండి సరిపోకున్నా కూడా ఈ పొడిని స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చు. ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టి స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ లోపు పిండి కూడా చాలా సాఫ్ట్గా అవుతుందండి మనం పాకం ప్రిపేర్ చేసుకునే లోపు. ఇప్పుడు ఇక అందరికీ తెలిసిందే అండి, పూరీలా ప్రిపేర్ చేసుకొని బెల్లం మిశ్రమాన్ని స్టఫ్ చేసుకోవడమే. మరీ పల్చగా కాకుండా మందంగా కాకుండా మీడియంగా తాల్చుకొని గర్జలు చేసే చెక్కకి నూనె అప్లై చేసి అంచులకి బాగా పట్టించండి. ఆ తర్వాత ప్రిపేర్ చేసిన ఈ పూరిని చెక్కపై వేసి మూడు స్పూన్ల దాకా బెల్లం మిశ్రమాన్ని వేసి కొంచెం నిండుగానే నింపుకున్నాము. అంచులపై ఈ బెల్లం మిశ్రమం పడకుండా చూసుకోండి. అంచుల వెంట పడితే మాత్రం విచ్చుకుపోతాయి ఆయిల్లో వేసినప్పుడు. క్లోజ్ చేసి అంచుల్ని బాగా ఒత్తాలి. ఆ తర్వాత ఎక్స్ట్రా పిండి మిశ్రమాన్ని రిమూవ్ చేసేసి మళ్ళీ ఒకసారి అంచుల్ని ప్రెస్ చేసి ఓపెన్ చేసి తీసేసుకోండి. ఇలాగే మిగిలినవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోండి. స్టఫింగ్ మాత్రం మీకు నచ్చినట్టుగా నింపుకోవచ్చు. నిండుగా కావాలంటే నిండుగా, పల్చగా కావాలంటే పల్చగా. ఆ తర్వాత నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ గజ్జల్ని కాల్చుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ ఎర్రగా కాలనివ్వండి. మంట హైలోనే ఉండనివ్వండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎర్రగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఇక ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. నోట్లో వేసుకోగానే బెల్లం అయితే అలా మెల్ట్ అయిపోతుందండి. తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ప్రాసెస్ కొంచెం ఎక్కువ అనిపించవచ్చు కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది కామెంట్ ద్వారా చెప్పండి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you very much.